అల్ఫోర్స్ విద్యాసంస్థ విజ్ఞాన యాత్ర పేరు మీద చేసే కోట్ల రూపాయల దోపిడిని అరికట్టాలి. చిన్నపిల్లల సెంటిమెంట్ను వాడుకుని సొమ్ము చేసుకుంటున్న ఆల్ఫోర్స్. ఫిట్నెస్ లేని బస్సులలో చిన్న పిల్లలను హైదరాబాద్ కు తీసుకెళ్తుంది. గుంజపడుగు హరిప్రసాద్ బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు.
ఆల్ఫోర్స్ కాలేజ్ యొక్క దోపిడీ ఏ విధంగా ఉందంటే, ఈరోజు వాళ్ళు ఎల్లుండి శనివారం రోజుకు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, సెవెంత్ ఏడో తరగతి విద్యార్థుల వరకు వారిని హైదరాబాద్కు ఎక్స్కర్షన్కు తీసుకుపోవాలని చెప్పి స్కూల్ తరఫున వాళ్ళు ఒక ప్రోగ్రామును ఫిక్స్ ఫిక్స్ చేయడం జరిగింది. మేము వాళ్ళు తీసుకుపోవడాన్ని కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం, ఎందుకంటే పిల్లల్ని కూడా తిప్పాలి. కానీ దాని పేరు మీద వాళ్ళు చేసే దోపిడీ వాళ్ళు చేసే దోపిడీ ఏ విధంగా ఉందంటే, ప్రతి విద్యార్థికి ఇరవై ఒక్క వంద ప్రతి విద్యార్థికి ఇరవై ఒక్క వంద కడితేనే వారిని శనివారం తీసుకుపోవడానికి. ఇగో ఈరోజు లాస్ట్ డేట్, ఈరోజు లాస్ట్ డేట్. ఇలా కట్టిన వాళ్ళని మాత్రమే ఎక్స్కర్షన్కు తీసుకుపోవడం జరుగుతుంది. ఇరవై ఒక్క వంద కట్టాలని చెప్పి గత వారం రోజులుగా పిల్లల్ని ఇబ్బంది పెడుతుండు. వారం రోజుల నుండి పిల్లల్ని మానసికంగా మీరు కట్టండి డబ్బులు, మిమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్తాం, ఇగో మీ పక్కన ఈ పక్కన పిల్లగాడు కట్టిండు, ఇగో మీ ఆ పక్కన పిల్లగాడు కట్టిండు, ఇగో ఈయన కట్టిండు, ఇగో ఆయన కట్టిండు అని చెప్పి కట్టనోళ్లను మానసికంగా ఇబ్బంది పెడుతుంది ఆల్ ఫోర్స్ విద్యా సంస్థ. నువ్వు ఏ రోజుకు డెడ్ లైన్ పెట్టినావు, కడతారు, కట్టిన వాళ్ళని తీసుకపో. తీసుకపోకుండా పిల్లల ఆ పసితనాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు కట్టిండ్రు వాళ్ళు కట్టిండ్రు, మీరు కట్టకపోతే మిమ్మల్ని తీసుకపోం, మీ తల్లిదండ్రుల దగ్గరికి పోయి డబ్బులు అడుక్కొని వచ్చి మాకు కడితేనే తీసుకుపోతామని చెప్పి డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి అడుగుతా ఉన్నా. ఇదే విషయం మీద పేరెంట్స్ నిన్న మొన్న రెండు రోజులు గొడవ పెట్టిర్రు. అక్కడ గొడవ పెట్టి మేము మా పిల్లల్ని ఎందుకు ఇట్లా ఉసిగొలుపుతాండ్రు, మా ఇష్టం ఉంటే పంపుతాం లేకుంటే పంపమని చెప్పి అన్నప్పటికి కూడా పేరెంట్స్ మీదకే తిరగబడతారు ఈ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలో స్టాఫ్. చిన్న పసిపిల్లలు వాళ్ళని పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకెళ్ళి ఒక్కొక్క పిల్లని దగ్గర ఇరవై ఒక్క వంద రూపాయలు వసూలు చేస్తే ఆ వందలో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఆ పిల్లోడికి?
మహా అయితే బస్ డీజిల్ ఛార్జ్ మీకు ఐదు వేల రూపాయలు అయితే ఒక బస్సుకు ఒక బస్సుకు ఐదు వేల రూపాయలు, లంచ్ బ్రేక్ఫాస్ట్ కలిపి మహా అయితే మూడు వందల రూపాయలు దాటాయి, మూడు వందల రూపాయలు దాటుతాయి దాటాయి. మీరు ఎంత ఇరవై ఒక్క వంద ఏ విధంగా వసూలు చేస్తున్నారు పిల్లోడి దగ్గర? మీరు మీరు తీసుకుపోయి ఆ పర్యాటక క్షేత్రం దగ్గర వాళ్ళతో ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. సపోజ్ వండర్లా పోతే వండర్లా ఒక ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. పది ఇరవై మంది మనం పోతేనే ప్యాకేజ్ ఇస్తాడు. అక్కడ ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు టికెట్ ఉంటే మేము ఇరవై మందిని పోతామంటే మనకు హాఫ్ రేట్లు ఇస్తాడు. ఆరు వందల రూపాయల టికెట్ను మూడు వందలకే ఇస్తాడు, వెయ్యి రూపాయల టికెట్ను ఐదు వందలకే ఇస్తాడు. నువ్వు అదే ఇలా వెయ్యి మంది విద్యార్థులను అక్కడ తీసుకుపోతున్నావు అంటే ప్యాకేజ్ మాట్లాడుకొని తీసుకుపోతా ఉన్నావు. ఈరోజు ఒక్క పిల్ల